రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని రాష్ట్ర agro industries chairman Kasula Balaraj Kamareddy జిల్లా బాన్సువాడలో ప్రారంభించారు. ఈ సందర్భంగా వార్డులో పర్యటిస్తూ స్వచ్ఛదనం పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని బాలరాజ్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నిజామాబాద్ జిల్లా మాజీ DCCB chairman Pocharam Bhaskar Reddy, Banswada municipal chairman Gangadhar, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
బాన్సువాడలో పరిశుభ్రంగానే ఉన్నా ప్రభుత్వం పెట్టుకున్నటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా అమలు చేసి మరి బాన్సువాడలో అంటే రాష్ట్రంలోనే మొట్టమొదటి మున్సిపాలిటీ బాన్సువాడ అనిపించుకోలాగా ఈ 5 రోజులు నిరంతరంగా మనం అన్ని వార్డులు తిరుగుతూ ఇప్పుడు 3, 4, 2 వార్డులు తిరిగాం. అక్కడ ఉండేటువంటి కార్యక్రమాలు ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉంటున్నాయో అక్కడ నిల్వ లేకుండా చేసే బాధ్యత మనందరిపై ఉంది. ఎందుకంటే ప్రజల భాగస్వామ్యంతో ఈ కార్యక్రమం ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు వాళ్ళే చేస్తారు, వర్కర్స్ ఉన్నారు వాళ్ళే చేస్తారు కాదు. అవసరమైతే మనం కూడా పారా పట్టుకొని చీపిరి పట్టుకొని ఊడ్చే కార్యక్రమం, పారా పట్టుకొని చేసే కార్యక్రమం రేపటి నుంచి స్టార్ట్ చేద్దాం. మరి పెద్దలు పూజ్యులు మన మాజీ స్పీకర్ గారు కూడా వస్తే రేపు రావచ్చు, లేకుంటే ఎల్లుండి మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతారు. మరి వారితో పాటు మేమందరం కూడా ఇక్కడ ఉండే అటువంటి వార్డు కౌన్సిలర్సు, మాజీ కౌన్సిలర్సు, మరి అందరు కూడా భాగస్వాములే ముందు నడిస్తే మన వెనుక ప్రజలందరూ కూడా నడవడానికి కోసం సిద్ధంగా ఉన్నారు. ఇది ప్రజలకు సంబంధించినది, డబ్బులు ఖర్చు పెట్టేది కాదు. ఇది స్వచ్ఛందంగా చేసేటువంటి పని కాబట్టి మనందరం కూడా మన ఊరు మన మున్సిపాలిటీ బాగుపడాలా, మనం బాగుపడాలా, మనం ఆరోగ్యంగా ఉండాలంటే ఈ కార్యక్రమాలు, మరి కొన్ని చెట్లు పెట్టే కార్యక్రమాలు, మరి ఎక్కడెక్కడైతే నీరుగా లేకుండా నీరు నిలుస్తున్నది వర్షానికి దోమల బెడద లేకుండా చేసే బాధ్యత మరి అందరిపై ఉంది.